వీక్షకులందరికీ నమస్కారం. అందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. 2024వ సంవత్సరం అందరికీ కూడా ఆయురారోగ్య అష్టైశ్వర్యాల్ని ప్రసాదించాలి, అందరికీ కూడా భగవంతుని యొక్క అనుగ్రహం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తూ, ఇక తులారాశి వారికి ఈ 2024వ సంవత్సరం ఏ విధమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నది అనేటువంటి విషయాన్ని క్లుప్తంగా ఈ వీడియో ద్వారా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఎక్కడా కూడా అనవసరమైనటువంటి విషయాలు నేను ప్రస్తావించను కాబట్టి సాధ్యమైనంత వరకు స్కిప్ చేయకుండా వీడియోను చూసేటువంటి ప్రయత్నం చేయండి. మంచో చెడో ఈ సంవత్సరం ఎలా ఉంది అనేటువంటి విషయాన్ని ఋషిప్రోక్తమైనటువంటి మాటలతోటి, అంటే ఏదో కలబొల్లి మాటలు కాకుండా అసలు వేదాంగమైనటువంటి జ్యోతిష్యంలో కాలగణన చేసినటువంటి ఋషులు అసలు ఏం చెప్పారు, ఈ గ్రహాలు ఇక్కడ ఉంటే ఏ విధమైన ఫలితం వస్తుంది అని వారు అంచనా వేసి చెప్పారో ఆ శ్లోకాధారితంగా మనం చెప్పుకుందాం. ఖచ్చితంగా వీటిని వినేటువంటి ప్రయత్నం చేసి ఆ మాదిరిగానే మీరు మీ యొక్క జీవితాన్ని ప్రణాళిక చేసుకోండి. ఖచ్చితంగా మంచి రిజల్ట్ అయితే ఈ సంవత్సరంలో వస్తుంది. ఇక ఈ సంవత్సర విషయానికి వచ్చినప్పుడు ఈ 2024లో దాదాపుగా మే నెల 1వ తారీఖు వరకు కూడా గురుబలం అనేటువంటిది ఉంటుంది. సప్తమ స్థానంలో గురుడు చాలా విశేషమైనటువంటి యోగకారకుడుగా తులారాశి వారికి ఫలితాన్ని ఇస్తూ ఉన్నారు కాబట్టి 5 నెలల పాటు గురుబలం ఉంటుంది. 5 నెలల్లో కూడా ఇబ్బంది ఏం లేదు. ఇక సంవత్సరం మొత్తము కూడా షష్ఠ స్థానమందు రాహుగ్రహం పూర్తి స్థాయిలో ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి గ్రహంగా ఉన్నారు కాబట్టి ఈ సంవత్సరం మొత్తం కూడా మిమ్మల్ని కాపాడేటువంటి గ్రహం అంటూ ఒకటి ఉన్నది, రాహువు. క్రితం సంవత్సరం లేదు ఆ పరిస్థితి. ఈ సంవత్సరంలో రాహు ఉన్నారు కాబట్టి అది చాలా గొప్ప స్థితిగా చెప్పచ్చు. ఇక ఈ సంవత్సరంలో దీర్ఘ సంచార గ్రహాల్లో మీకు చెడుని కలిగించేటువంటి గ్రహం అంటూ ఏది లేదు. పంచమ స్థానంలో శని ఉన్నారు. ఈ పంచమ స్థానంలో ఉన్న శని కూడా ఈ సంవత్సరంలో కొన్ని రోజుల పాటు వక్రిస్తారు. వక్రించినా కూడా 4వ స్థానంలోకి రారు. అనగా ఈ రాశి మారడం అనేటువంటిది ఉండదు కాబట్టి శని కూడా ఆయన యొక్క పీడని తగ్గించి వేశారు. పంచమ స్థానంలో శని మహా అయితే మీ యొక్క ఆలోచనల మీద ప్రభావం చూపెడతారు, అది మీరు కంట్రోల్ చేసుకోవచ్చును. కాబట్టి మిమ్మల్ని పీడించేటువంటి గ్రహాలు అంటూ ప్రత్యేకంగా ఈ సంవత్సరంలో ఏదీ లేవు. ఇదొక మంచి విషయంగా చెప్పొచ్చు. సప్తమ స్థానమందు గురుబలం ఉన్న కారణం చేత ఆ గురుని యొక్క పూర్ణమైనటువంటి దృష్టి మీ రాశి మీద ఉన్నటువంటి కారణం చేత రాజదర్శనమారోగ్యం గాంభీర్యం గాత్రపోషణం అభీష్టకార్యసిద్ధిశ్చ అని చెప్పారు శాస్త్రంలో. ఈ సప్తమంలో ఉండేటువంటి గురువు ఆయన ఇచ్చేటువంటి కారకత్వాలైనటువంటి యజన, కీర్తి, గృహ, కాంచన, పుత్ర, వస్త్ర, అశ్వాది కారకత్వాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా పూర్ణంగా ఇస్తారు. అంటే పూర్ణ శుభుడుగా ఆయన ఉన్నారు. అంటే దీనివల్ల ఏమవుతుంది? మొట్టమొదటగా ఐశ్వర్యము. గురుడు ఎప్పుడు కూడా ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తారు.
అలాగే ఆరోగ్యాన్ని కూడా ఆయన ప్రసాదిస్తారు. అలాగే ఉద్యోగము, మీరు చేసేటువంటి వృత్తి ప్రవృత్తులు ఏవైతే ఉన్నాయో వాటికి కారకుడు కాబట్టి ఆయన మీరు చేసేటువంటి వృత్తిలో గుర్తింపు, ప్రవృత్తిలో లాభాన్ని కూడా ఆయన కలగజేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే కుటుంబపరమైనటువంటి విషయాలు ఏవైతే వివాహాది శుభ కార్యక్రమాలు జరగవలసి ఉన్నాయో, వాయిదా పడుతూ ఉన్నాయో, లేదా మీకే పెళ్లి కావాలి అనుకుందాం, ఆ వివాహాన్ని చేయిస్తారు. అలాగే సంతానము కలగక సంతానము కోసమై ఇబ్బంది పడుతూ ఉండేటువంటి వారికి సంతానాన్ని కలగజేస్తారు గురుగ్రహం. అలాగే గత సంవత్సరంలో నష్టపోయినటువంటి ద్రవ్యం ఏదైనా ఇల్లు, పొలమో, స్థలమో, బంగారు ఆభరణాలో, వాహనాలో, సెల్ ఏదో ఒకటి తాకట్టు పెట్టి ధనాన్ని తీసుకొచ్చి వాటిని రకరకాలైనటువంటి పనులకు ఉపయోగించినటువంటి మీకు మరలా ఈ సంవత్సరం ఆ ధనాన్ని తిరిగి చెల్లించి మీరు తాకట్టు పెట్టినటువంటి వస్తువుల్ని తిరిగి సంపాదించుకునేటువంటి పరిస్థితికి గురుడు, రాహువు కూడా కారణమవుతారు. అలాగే ల్యాండ్ పరమైనటువంటి విషయాలు, అటు ఇల్లు కానీ, స్థలాలు కానీ, పొలాలు కానీ వీటిని అక్రమంగా ఎవరైనా అతిక్రమించుకొని, ఆక్రమించుకొని, లేదా మీకు రావాల్సినటువంటి ఇళ్ళు, స్థలాలు, పొలాలు, వంశపారంపర్య ఆస్తులు ఏవైతే ఉన్నాయో వాటి పరమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నటువంటి తులారాశి వారికి ఊరట లభించేటువంటి విధంగా, ఎందుకంటే ధైర్య బుద్ధిర్ వీర్య బుద్ధిర్ రిపునాశం సదాశుభం గౌర్భూమి శత్రునాలాభం అన్నారు రాహు యొక్క స్తోత్రాన్ని చెప్పే, రాహు యొక్క శ్లోకాన్ని చెప్పేటప్పుడు. అంతటి శత్రువుల బారి నుండి బయటపడేలాగా. అలాగే శత్రునాం లాభం, ఒకవేళ శత్రువు నిజానికి మీ మీద రాయి విసిరాడు అనుకోండి, ఆ రాయే మీకు మంచి పని చేసి పెడుతుంది. అలాగే శత్రువులు చేసేటువంటి దుష్కర్మలన్నీ మీకు సత్కర్మలుగా మారిపోయి మీకు ఉపయోగపడతాయి అన్నారు రాహు. అంతటువంటి అంటే నయవంచకులు ఎవరైతే జీవితంలో మీకు ఉన్నారో, వెన్నుపోటుదారులు ఉన్నారో, మిమ్మల్ని మోసగించేటువంటి వారు ఉన్నారు, వారు బంధువులు కానివ్వండి, రక్త సంబంధికులు కానివ్వండి, మిత్రులు కానివ్వండి, వారి నుండి చేసేటువంటి దుష్కర్మలు అవి మీకు మంచిగా పరిఢవిల్లేటువంటి విధంగా ఆయన ఫలితాన్ని ఇస్తారు. అంటే ఉదాహరణకి మిమ్మల్ని పాడు చేద్దామని ఏదైనా ఒక ఆలోచన చెప్పాడు ఎవడైనా, ఆ ఆలోచన వల్లే మీకు మంచి జరుగుతుంది. అలా శత్రువుల బారి నుండి పూర్తిగా రాహు కాపాడుతారు, ఇక గురువు కాపాడుతారు. అటు శత్రుబాధలు, రోగబాధలు, రుణబాధలు, అనారోగ్య సమస్యలు తగ్గేటువంటి విధంగా ఈ గ్రహస్థితి మీకు ఫలితాన్ని ఇస్తుంది. అలాగే ఇందులో మనం ముందుగా చెప్పుకున్నట్టు పీడించేటువంటి గ్రహాలు ఏమి లేవు. అంటే అర్ధాష్టమ శని, అష్టమ శని, అష్టమ గురుడు, అర్ధాష్టమ రాహు, ఇలా ఏ విధమైనటువంటి గ్రహ సంపత్తి లేదు. కాబట్టి గ్రహాల తాలూకు వ్యతిరేకమైనటువంటి ఫలితాలు ఇవి కూడా లేవు. అయితే మరి శనేశ్వరుడు పంచమ స్థానంలో యోగించరు. అలానే ఆయన పాపి కూడా కాదు, మిశ్రమమైనటువంటి ఫలదాత.
ముఖ్యంగా పంచమ స్థానంలో ఉండేటువంటి శనేశ్వరుడు ఏం చేస్తారు? కార్యహానిర్మనస్తాప జ్ఞాతి వ్యాజ్యకలాపహం. చిన్న చిన్న సమస్యలు, అంటే మీకు నచ్చినటువంటిది ఏది కూడా అంత తొందరగా మీకు దక్కకుండా చేస్తాడు. ఉదాహరణకి మీరు ఒక వ్యక్తిని ఇష్టపడ్డారు, ఆయన్ని వివాహం చేసుకోవడానికో లేదా ఆమెని వివాహం చేసుకోవడానికో ఎక్కువ కష్టపడవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఏదైనా ఉద్యోగం నచ్చింది, ఆ నచ్చిన ఉద్యోగంలో చేరడానికి చాలా ఎక్కువగా కష్టపడవలసినటువంటి పరిస్థితుల్లో ఏది కూడా ఈజీగా రాదు. ప్రతిదీ కూడా చాలా కష్టపడితేనే తులారాశి వారికి వస్తూ ఉంటుంది. ఆ విషయంలో శని కొంత ఇబ్బంది పెట్టడానికి అవకాశం ఉంటుంది. అంతేకాక మనస్తాపాన్ని కలగజేస్తారు. కోరుకున్నది పొందలేనటువంటి స్థితికి కూడా శని కారణమవుతారు. కాబట్టి ఆ విషయంలోనూ ఇది ఏదైనా శని ప్రభావాన్ని చూపించినా ఏం చేసినా కూడా మానసికమైనటువంటి సమస్యలే కొంత అధికంగా ఉంటాయి తప్పితే ఏది కూడా శరీరాన్ని పాడు చేసేటువంటి ప్రక్రియలు ఏవి కూడా ఉండవు. అలాగే ఇంకో విషయం ఏంటంటే కొంత నెగటివ్ సైడ్ శనేశ్వరుడు లాగుతూ ఉంటారు. అదొకటి విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఇప్పటి వరకు ఉద్యోగం చేసిన వాళ్ళని మనకి ఎలాగో ఉద్యోగంలో బోల్డు డబ్బు వచ్చింది కదా, దీన్ని తీసుకెళ్ళి ఇంకో చోట పెడదాం అనేటువంటి ఆలోచన కలగజేస్తారు. ఈ ఆలోచన వచ్చినప్పుడే జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మిమ్మల్ని పాడు చేసేటువంటి ఆలోచన అది. పంచమంలో శని ఉన్నారు, అంత ఈజీగా డబ్బులు రానివ్వడం. అందువల్ల ఏదైనా ఒక ప్రాపర్ ఇన్వెస్ట్మెంట్, దాన్ని ఇల్లు మీద పెట్టండి, స్థలం మీద, బంగారం మీద పెట్టుకోండి. కానీ చేస్తున్న ఉద్యోగాన్ని వదిలిపెట్టి వ్యాపారం చేయాలి అన్న ఆలోచన వచ్చినప్పుడు ఖచ్చితంగా అది తప్పు ఆలోచన అని గుర్తుపెట్టుకోండి. జాతకంలో దశలు బాగుండి జాతకంలో మీకు ఆ యోగం ఉన్నప్పుడు ముందుకు వెళ్ళాలి, కానీ ఇప్పుడు ప్రస్తుతానికి అది మంచి ఆలోచన కాదు. అలాగే యాన్సిస్టర్ ప్రాపర్టీస్, పూర్వకాలం నుండి వచ్చినటువంటి ఆస్తిపాస్తుల్ని అమ్మి ఏదైనా ఒక పని చేయడానికి కూడా ఈ గ్రహస్థితి కారణమవుతుంది. ఈ విషయాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలి. ఇలా అటు ఉద్యోగంలో ఎదుగుదలకి, పేరు ప్రఖ్యాతలకి, అలాగే ఉద్యోగ మార్పు ద్వారా సంపాదించేటువంటి పేరు ప్రఖ్యాతలకి, అలాగే వ్యాపారాభివృద్ధికి, ఐశ్వర్యాభివృద్ధికి ఈ గ్రహస్థితి ఈ సంవత్సరం కారణమవుతుంది. అలాగే ఎవరైనా విదేశాలకి వెళ్ళాలి, విదేశాల్లో చదువుకోవాలి లేదా ఉద్యోగం చేయాలి, విదేశాల్లో ఇల్లు కొనుక్కోవాలి, విదేశాల్లో వ్యాపారం చేయాలి, ఇటువంటి వారందరికీ కూడా ఈ గ్రహస్థితి ఖచ్చితంగా ఉపయుక్తంగా ఉంటుంది. విదేశాల్లో స్థిరంగా నివాసం ఉండిపోయి అక్కడ ప్రభుత్వ గుర్తింపు పొందాలి, గ్రీన్ కార్డులో ఇంకో కార్డులో ఏదో ఒకటి పొందాలి అనుకునేటువంటి వారికి కూడా ఈ గ్రహస్థితి ఉపయుక్తంగా ఉంటుంది. విద్యార్థిని విద్యార్థులకి పూర్తి స్థాయిలో ఈ గ్రహస్థితి అనుకూలంగా ఉన్నది. పోటీ పరీక్షలలో ఈ సంవత్సరం రాసేటువంటి, అంటే లాంగ్ టర్మ్ కోచింగ్లు తీసుకునేటువంటి వారు, నచ్చినటువంటి విద్యాలయంలో సీటు కావాలి అనుకునేటువంటి వారు, లేదా ఈ పోటీ పరీక్షలో విజయాన్ని సాధిస్తే చాలు మనకి మంచి ఉద్యోగం వస్తుంది అనుకునేటువంటి వారందరికీ కూడా ఈ సంవత్సరం మంచి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. చక్కటి సంవత్సరం ఈ 2024 తులారాశి వారికి. ఇంకా అలాగే స్త్రీలు ప్రత్యేకించి మంచి కార్యక్రమాలు చేయడం, మంచి గుర్తింపు, మంచి కుటుంబంలో పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోవడం, ఉద్యోగ వ్యాపారాల్లో రాణించడం లాంటివి కనబడుతూ ఉన్నాయి. ఈ సంవత్సరం మరింత మంచి ఫలితాలను కాంక్షించేటువంటి వారు మాత్రం శని త్రయోదశలను మాత్రం వదిలిపెట్టకండి.
మాస శివరాత్రులను కానీ శని త్రయోదశి వ్రతాలను కానీ పాటిస్తూ ఆయా గ్రహానికి, అంటే శని ఒక్కరే కొంత బలహీనంగా ఉన్నారు కదా, ఈశ్వరాభిషేకాలు మాస శివరాత్రి రోజున, శని త్రయోదశి రోజున పరమేశ్వరుడికి శనేశ్వరుడికి అభిషేకాలు జరిపించుకోవడము, ప్రతినిత్యము కూడా శివుని యొక్క స్తోత్ర పారాయణ, శివాలయ సందర్శనం లాంటివి చేస్తే కూడా ఇంకా మంచిగా ఈ సంవత్సరం ఉండడానికి అవకాశం ఉంటుంది. స్వస్తి.